తల్లిదండ్రులు తమ పిల్లలకు ఖురాన్ నేర్పించటం ద్వారా అల్లాహుతాలా నుండి ఎన్ని గొప్ప లాభాలు పొందగలరో మీకు తెలుసా? ఏ వ్యక్తి అయితే ఖురాన్ చదివి దానిని జ్ఞాపకం చేసుకొని దానిపై ఆచరిస్తాడో అతని తల్లిదండ్రులకు ఖయామత్ రోజున ఒక ప్రకాశవంతమైన కిరీటం పెట్టబడుతుంది. ఆ ప్రకాశవంతమైన కిరీటం యొక్క కాంతి అన్నది సూర్యుని కాంతి కంటే ఇంకా ఎక్కువగా ఉంటుంది. అలాగే ఆ పిల్లవాడు తన మొత్తం జీవిత కాలంలో ఖురాన్లోని ప్రతి అక్షరం చదివిన దానికి ఎంత అయితే పుణ్యాన్ని పొందుతాడో సేమ్ అంతే పుణ్యాన్ని ఆ తల్లిదండ్రులు కూడా పొందగలుగుతారు. అలాగే ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత అతడు సంపాదించిన ధనం కానీ ఆస్తులు కానీ అతనితో రావు. కేవలం తమ సంతానం తమ కోసం చేస్తున్న దువా మాత్రమే ఆ వ్యక్తి పొందగలుగుతాడు. కాబట్టి మీ పిల్లలకు ఈ ప్రపంచిక జ్ఞానం నేర్పించటానికి ఎంతైతే ప్రోత్సహిస్తారో అంతకంటే ఎన్నో రెట్లు ఎక్కువగా ఖురాన్ నేర్పించటానికి, అల్లాహ్ దారిలో నడిపించటానికి ప్రయత్నించండి. ఎందుకంటే మీరు చేస్తున్న ఈ మంచి పని కారణంగా మీ పిల్లవాడి యొక్క భవిష్యత్తు ప్రస్తుతం మరియు ఆఖిరత్ రెండిటిలోనూ ఉన్నతంగా ఉంటుంది. ఇన్షా అల్లాహ్.